పిల్లలు ఎంతో ఇష్టంగా తినే పల్లీ చిక్కీలండి. నువ్వులు పల్లీలు వేసుకొని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. పిల్లలకి, మనకు కూడా మంచిదండి. లేడీస్కి బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అనేది చాలా ఉంటుంది. దీని తయారీ విధానం చూద్దాము. Welcome to Mickey vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పల్లీ పట్టి చేసుకుందామండి. పిల్లలకి చాలా మంచిది. వీక్గా ఉన్న వాళ్ళకి బ్లడ్ పట్టిద్ది. ప్లస్ పిల్లలకి స్నాక్స్ లేక మనం మంచిగా స్కూల్కి వెళ్ళేటప్పుడు బాక్సులు పెట్టడానికి అంతా బాగుంటుంది. మనకు కావాల్సినవండి, హాఫ్ కేజీ పల్లీలు తీసుకున్నాను, పావు కేజీ నువ్వులు పావు కేజీ తీసుకున్నానండి. హాఫ్ కేజీకి పావు కేజీ నువ్వులు, బెల్లం హాఫ్ కేజీ, బెల్లం హాఫ్ కేజీ అండి. ఇప్పుడు తయారు చేసుకుందాం. ముందుగా పల్లీలు వేయించుకుందామండి. మనం పల్లీలు వేయించుకునేటప్పుడు మనం మందంగా ఉండే బాండీ తీసుకోవాలి. మందంగా ఉండే తీసుకోవాలండి, పల్చగా ఉండే తీసుకోవద్దు. ఎందుకంటే పల్లీలు అనేవి మనకి లోపల బాగా వేగుతాయి సిమ్లో పెట్టి వేయించుకుంటే. అందుకని మందంగా ఉండే బాండీ తీసుకోండి. హైలో పెట్టి వేయించవద్దండి. నేను మీకు 2-3 వీడియోల్లో కూడా చెప్పాను, పల్లీలు అనేది హైలో అస్సలు పెట్టొద్దు. మనకి టైం తీసుకున్నా మనం సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. అప్పుడే మనకి పల్లీలు అనేవి లోపల పచ్చిగా లేకుండా మంచిగా వేగుతాయి. సిమ్లో పెట్టి వేయించుకోండి. సిమ్లో పెట్టి వేయించుకోండి మంచిగా. సిమ్లోనే పెట్టండి. మనకి ఇదైతే కొంచెం లేట్ అయిద్దండి. లేట్ అయినా కానీ మనం సిమ్లో పెట్టి వేయించుకోవాలి. హైలో పెడితే అవి మాడిపోతాయి, లోపలేమో పచ్చిగా ఉంటుంది. పిల్లలకి మంత్లీ ఒకసారి ఇది చేసి మనకు డబ్బాలో పెట్టుకుంటే ఇది మాత్రం మనకి 20 డేస్ 30 డేస్ అసలు పాడవదండి. 1 మంత్ అయినా ఉంటుంది. మంచిగా చేసి పెట్టుకోండి. పిల్లలకి స్నాక్స్ లాగా వస్తుంది. పిల్లలకి బలం కూడా. నువ్వులేస్తాము. బ్లడ్ ఎవరికైతే తక్కువ ఉంటుందో వాళ్ళకి చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి. నువ్వులు తింటే, నువ్వులు పల్లీలు చాలా మంచిది. బెల్లం ఈ మూడు మంచివేనండి. చిన్న పిల్లలకైతే మీరు డైలీ ఒక పల్లీ చిక్కీ అయితే ఒకటి ఇచ్చేసేయండి ఇంట్లోనే చేసి. బయట ఎలాంటి బెల్లం వాడతారో మనకైతే తెలియదు కదా, అందుకని మనం ఇంట్లోనే మంచిగా చేసుకొని పిల్లలకు పెడదాం. ఈ పల్లీలు వేగేలోపు మనం బెల్లాన్ని మెత్తగా దంచుకుందాం అండి. మీరు ఈ బెల్లం వేసుకోవచ్చు, ఆర్గానిక్ బెల్లం అనేది కూడా వేసుకోవచ్చు, అది మీ చాయిస్. నేనైతే ఒక మంత్ ఇది, ఒక మంత్ అది వేస్తాను. ఇలా వేయించుకోవాలండి పల్లీలు అనేవి మనం ఇలా వేయించుకోవాలి, ఎక్కువ మాడనివ్వకండి. ఇలా ఇప్పుడు మనం దీన్ని వేరే బౌల్లో తీసుకుందాం.
వేరే బౌల్లోకి తీసుకున్నాం కదండి. మళ్ళీ దీంట్లో ఈ బాండీలోనే మనం నువ్వులు అనేది వేయించుకుందాము. ఇదే బాండీలో నువ్వులు వేయించుకుందాము. సిమ్లో పెట్టేసి నువ్వులు కూడా సిమ్లో పెట్టేసి వేయించుకోండి. పావు కేజీ తీసుకున్నానండి. మనం ఏది చేసుకున్నా సిమ్లోనే పెట్టి చేసుకోవాలండి. నువ్వులు కూడా మనం సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. మనకి నువ్వులు వేగాయని ఎలా తెలుస్తుంది? ఇవి మనకి సౌండ్ వస్తాయి, టపా టపా అనే సౌండ్ వస్తాయి. మనకి నువ్వులు అనేవి ఏగాయండి చూడండి, లైట్ బ్రౌన్ కలర్ వస్తాయండి. ప్లస్ అవి వేగేటప్పుడు మనకి టపా టపా అనే సౌండ్ వినిపిస్తుంది. అప్పుడు మనం తీసుకోవాలి. ఇవి లైట్ బ్రౌన్ కలర్ వస్తాయి. పెట్టుకుందామండి. పాకం అనేది మనం రెడీ చేసుకుందాము. ఫస్ట్ బెల్లం వేసుకోండి, హాఫ్ కేజీ బెల్లం. చిన్న టీ గ్లాస్ అంత వాటర్ అండి, మీకు చూపిస్తాను. టీ గ్లాస్ అంత వాటర్ అండి. చూడండి, నేను ఈ గ్లాస్ నిండుగా కూడా తీసుకోలేదు. చూడండి ఒకసారి, గ్లాస్కి కొంచెం తక్కువ. మరి ఎక్కువ వాటర్ తీసుకోవద్దండి. మనం ఎక్కువ వాటర్ అనేది పోస్తే పాకం అనేది మనకి బాగా లూజ్ లూజ్గా ఉంటుంది. పల్లి పట్టి అనేది మనకి నీట్గా రాదు. వాటర్ అనేది మనం చాలా తక్కువ, ఈ చిన్న గ్లాస్కే నేను సగం తీసుకున్నాను. వాటర్ అనేది ఎక్కువ తీసుకోవద్దండి. టీ గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ తీసుకోండి వాటర్ అనేది. పాకం అనేది మనకి ముదురు పాకు వద్దండి, కొంచెం లేత పాకు పట్టుకుందాము. బెల్లం కరిగేంత వరకు ఉంచేసి, కరిగిన తర్వాత జస్ట్ ఒక్క నిమిషం ఉంచితే సరిపోతుందండి. చెప్తున్నాను, హాఫ్ కేజీ పల్లీలకి హాఫ్ కేజీ బెల్లం అండి. హాఫ్ కేజీ బెల్లము. వాటర్ అనేది టీ గ్లాస్కి సగానికే పోసుకోండి. టీ గ్లాస్ తీసుకొని దానికి సగానికి, నిండుగా పోయొద్దండి. మనకి బెల్లం పాకం అనేది లూజ్గా వస్తుంది, బాగోదు. మనం దగ్గరే ఉండి ఇలా గరిటెతో తిప్పాలండి. మనకి బెల్లం అనేది కరిగింది. కరిగిన తర్వాత ఒక్క నిమిషం ఉంచండి. కరిగిన తర్వాత ఒక నిమిషం ఉంచండి. మనకు అటు లేత పాకం కాదు, ముదురు పాకం కాకుండా మీడియం ఉండాలండి. కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఒక 2-3 డ్రాప్స్ ఆయిల్ వేసుకుందాం.
ఇలా ప్లేట్ మొత్తం మనం ఆయిల్ అనేది అప్లై చేయాలండి. స్ప్రెడ్ అవ్వాలి మొత్తం ఇట్లా చేతితోటి. ఎందుకంటే మనం పల్లి పట్టి దీంట్లో మీద వేసినప్పుడు మనకి మొత్తం అది ఎలా ఉందో స్ట్రక్చర్ అలా వస్తుంది. ఆయిల్ అనేది మీ ఇష్టం అండి, ఆయిల్ వేసుకోండి, లేకపోతే నెయ్యి ఉంటే ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి, మీ ఆప్షన్ అది. పల్లీలు వేసుకున్నానండి, నువ్వులు వెంటనే తిప్పాలి. సిమ్లో పెట్టేసేయండి. సిమ్లో పెట్టేసి మనం ఇదంతా కలగాలండి. పల్లీలు నువ్వులు అనే మొత్తం కలపాలి. కలిసిపోయింది కదండి. ఆఫ్ చేసుకొని మనం ఇందాక ఆయిల్ రాసి పెట్టుకున్న దాని మీద వేసుకుందాం. వేడిగా ఉంటుంది, ఎవరిదాన్ని హెల్ప్ తీసుకోండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే ఇలా ప్లేట్ మొత్తం చేసేయండి పలచగా. అయిపోయిందండి నువ్వులు పల్లి పట్టి. చాలా బాగుంటుంది, ప్లస్ చాలా హెల్దీ కూడా. పిల్లలకి పెట్టండి డైలీ ఒకటి. ఒక పల్లి చిక్కి ఇంత పెడితే పిల్లలకి చాలా బలం అండి. బ్లడ్ ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి. నువ్వులకి పల్లీలు బెల్లం అంతా బలం. ప్లస్ మనం వాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు డ్యూటీలకి కొంచెం బాక్స్లో పెట్టేస్తే వాళ్ళకి స్నాక్స్ లాగా బాగా ఉపయోగపడుతుంది. మీకు ఇలాంటి వీడియోలు మంచి మంచి వంటలు కావాలంటే మీరైతే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేస్తేనే ఇలాంటి వీడియోలు ఇంకొకరికి వెళ్ళిపోతాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.